అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. మరి ఈరోజు వీడియో ఏంటి అంటే, సమయానికి అంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో కూరుకుపోయినప్పుడు మనకి సమయానికి సాయం చేసేలాగా varahi అమ్మవారి మంత్రం అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మీరు ఎలాంటి కష్టంలో ఉన్నా, ఎంత పెద్ద బాధలో ఉన్నా కానీ ఈ మంత్రాన్ని కేవలం 11 సార్లు చెప్పుకున్నట్లయితే వెంటనే అమ్మ చేసే అద్భుతం అయితే మీరు చూస్తారండి. మరి ఇది ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని కూడా చెప్తాను. అష్టమి తిథుల్లో కానీ పంచమి తిథుల్లో కానీ చెప్పుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి ఇష్టమైన తిథులు కదా, లేదంటే శుక్రవారము మంగళవారం కూడా చెప్పుకోవచ్చు. ఇక అది కాదు, కష్టాలు అనేటివి చెప్పి వస్తాయా, బాధలు అనేటివి అడిగి వస్తాయా అంటే లేదండి, నేను ఒప్పుకుంటాను. కాబట్టి మీరు ఎప్పుడు ఎంత కష్టాల్లో ఉన్నా, ఎంత పెద్ద బాధల్లో ఉన్నా కానీ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి. అది ఏ రోజు అనేం లేదండి. వీలైనంత వరకు పీరియడ్ సమయంలో స్కిప్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ బాధ నేను తట్టుకోలేకపోతున్నాను అని అనుకున్నప్పుడు అమ్మకి మీరు మీ సమస్య మొత్తం చెప్పుకోండి. లేదంటే మాత్రం వీలైనంత వరకు స్కిప్ చేసేసిండి. పీరియడ్ సమయంలో మాత్రం అస్సలు చెప్పుకోవద్దు అన్నమాట. ఇప్పటికే మనం మన ఛానల్లో ఎన్నో అమ్మవారి మంత్రాలు కానీ, స్విచ్ బోర్డ్స్, బీజాక్షరాలు, మంచి మంచి ఏంజిల్ నెంబర్స్, ఇలా కొన్ని కొన్ని పరిహారాలు కూడా చెప్పున్నాను. అవన్నీ మీకు ఎంత యూజ్ అవుతాయో ఈ మంత్రం కూడా అంతే యూజ్ అవుతుందండి. ఇది ఎందుకు అని అంటే సమయానికి ఫ్రెండ్స్, మనకు సమయానికి ఎవరు ఇంకా సాయం చెయ్యరు, అందరూ చేతులు ఎత్తేసారు, ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఇంకా చుట్టుపక్కల వాళ్ళు అందరూ చేతులు ఎత్తేసారు, ఇంకెవ్వరు మనకు దిక్కు లేరు అని అనుకున్నప్పుడు మనకి అమ్మవారే స్వయంగా వచ్చి మనకి ఏం కావాలో అడిగి మరీ మన చేతిలో పెట్టి వెళ్తారండి. అలాంటి శక్తి ఉన్న varahi అమ్మవారి మంత్రాన్ని మనం ఈరోజైతే తెలుసుకుందాము. ఈ మంత్రాన్ని చెప్పాను కదండి, రోజు 11 సార్లు చెప్పుకోండి. ఎప్పుడు అంటే చెప్పుకుంటే బ్రహ్మముహూర్తంలో, లేదు అంటే రాత్రి సమయంలో అండి. ఈ రెండు సమయాల్లోనే చెప్పుకోవాలి. లేదు అంటే పొద్దున 6 గంటల నుంచి 7 గంటల వరకు హోరా సమయాలు ఉంటాయి కదండి, 6 నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 గంటల వరకు ఈ హోరా సమయాల్లో చెప్పుకోండి. లేదు అంటే చెప్పాను కదండి, బ్రహ్మముహూర్తంలో కానీ రాత్రి హోరా సమయంలో కానీ చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ సమయంలోనే అమ్మవారు తిరుగుతూ ఉంటారండి. కాబట్టి మీ కోరికలు కష్టాలు తీర్చడానికి మంచి సమయం అన్నమాట. లేదంటే మీకు సమయం అనేది చెప్పాను కదండి, కష్టం అనేది చెప్పిరాదు కాబట్టి ఎప్పుడైనా కూడా చెప్పుకోండి. వీలైతే మాత్రం అంటే రేపు మీరు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నా, ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నా, లేదు అంటే మీరు ఏదైనా కాలేజ్లో జాయిన్ అవ్వాలనుకున్నా, స్కూల్కి జాయిన్ అవ్వాలనుకున్నా, మీ పిల్లలు, మీ భర్తకి ఏదైనా మంచి ఉద్యోగంకి ఇంటర్వ్యూకి వెళ్తున్నాడన్నా, అలాంటప్పుడు మీరు ఈ మంత్రాన్ని రాత్రి సమయంలో చెప్పుకొని పొద్దున కూడా వెళ్ళేటప్పుడు చెప్పుకుంటూ వెళ్ళండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు అనుకున్న పని పూర్తి చేసుకుని వస్తారండి. ఇది 100% ట్రూ ఫ్రెండ్స్, ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఇక మరి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒక్కసారి చెక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే ఒక బుక్లో అయినా నోట్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం సమయేశ్వర్యే నమః, ఓం సమయేశ్వర్యే నమః, ఓం సమయేశ్వర్యే నమః.
ఇది ఫ్రెండ్స్ ఈ మంత్రము మనకి సమయానికి అమ్మవారు వచ్చి సాయం చేసే శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్, ఇక మీకు అస్సలు తిరిగే ఉండదన్నమాట. నమ్మకంతో అమ్మని స్మరిస్తూ చెప్పుకోండి, తప్పకుండా మీకు మంచిగా జరుగుతుంది. ఇక చూశారు కదండి, అది ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.